అందరికీ నమస్కారం అండ్ వెల్కమ్ టు దిస్ క్యాండెట్ కాన్వర్జేషన్ సోషల్ మీడియా ఎవల్యూషన్ తర్వాత ఇంటి గుట్టు ఇంట్లో ఉండే రోడ్డుకు రోడ్డుకొచ్చేసాయి ఒక విధంగా చాలా సమస్యలకి పరిష్కారం అని అనుకున్నా కూడా అనేక సందర్భాల్లో బహుశా అవసరం లేని చోట కూడా విపరీతమైన డ్రామాగా నాటకంగా ప్రపంచమంతా చూస్తూ ఉంటుంది ఈ మధ్య కాలంలో మిస్ వైజాగ్గా సుపరిచిత మోడల్ అనుకోవచ్చు అలాగే బ్యూటీ ప్యాజెంట్ విన్నర్ నక్షత్ర విషయం బహిరంగంగా సో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న విషయం ఏంటంటే నక్షత్ర భర్తతో ఐ డ్రీమ్ సీనియర్ జర్నలిస్ట్ మురళి గారు మాట్లాడారు అలాగే నక్షత్రతో కూడా బహుశా మాట్లాడుంటారు వీళ్ళిద్దరి మధ్య జరిగిన విషయం ఒక సహేతుకమైన పరిష్కారం వైపు వెళ్ళే అవకాశం ఉందా లెట్స్ టు మురళి మీరు ఫస్ట్ నుంచి క్రైమ్ బీట్ చూస్తూ వచ్చారు మీ కెరియర్లో లో మాక్సిమం నాకు తెలిసినంత వరకు కరెక్ట్ కదా సో ఇలాంటి విషయాలు గతంలో కూడా జరిగాయి కానీ ఇప్పుడు బాగా బహిరంగంగా బయటకు వస్తున్నాయి ఎంత లేదన్నా నక్షత్ర లేడీ కదా సో ఆవిడ విషయాన్ని గౌరవిస్తూ మీరు ఆవిడని మాట్లాడి పలకరించారా ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియగానే ఫస్ట్ కాల్ చేసింది ఆవిడకి ఆవిడ కాల్ చేసినప్పుడు నేను ఏదో వేరే ఛానల్ లైవ్లో ఉన్నానండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అది కాల్ చేయండి అన్నారు తర్వాత చేశాను ఇంకెవరో ఒక అబ్బాయి అవుతాడు మేడం బిజీగా ఉన్నారండి అన్నారు అలా త్రీ థర్టీ వరకు నేను లెవెన్ థర్టీ షార్ట్ చేస్తే త్రీ థర్టీకి నాకు ఆవిడ లైన్లోకి వచ్చారు నా కంటిన్యూ లైఫ్స్ ఉన్నాయండి ఏంటంటే ఈ విషయం చెప్పేది నాది డైవర్స్ అవ్వకుండా ఇంకో పెళ్లి చేసుకున్నాడు ఆ అమ్మాయి ఇంట్లో ఉంది మేము వెళ్ళేసరికి రెడ్ హ్యాండ్ దొరికాడు పోలీసులకి మేమే పిలిచాం కానీ పోలీసులు వాళ్ళని ఎస్కేప్ చేయించారు ఇంతవరకు కేసు పెట్టలేదు అని ఆవిడ ఎలిగేషన్ పెట్టారు ఏం జరిగింది చెప్పమ్మా అంటే అప్పుడు ఇవన్నీ రివీ రివీల్ చేశారు ఆవిడ మా ఇద్దరి మధ్యన ఆడిషన్కి వెళ్తే పరిచయం అయ్యారని తర్వాత పెళ్లి చేసుకున్నామని పాప్ పుట్టింది తర్వాత వాడు సినిమాలకు వెళ్ళి వేరే వేరే అమ్మాయిలతో కాంటాక్ట్ అవుతున్నాడు కాబట్టి నేను ఆల్రెడీ దిశ పోలీసు విశాఖపట్నంలో కంప్లైంట్ ఇచ్చాను ఇచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ అయింది మా ఇద్దరు ముందు డ్రైవర్స్ ఇంకా రాలేదు రాకుండా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంట్లో ఉన్నాడు అని ఆవిడ ఎలిగేషన్ సరే ఇదే వెర్షన్ కెమెరా ముందు చెప్తావా అంటే నేను కొంచెం బిజీగా ఉన్నానండి బాగా టైర్డ్ అయిపోయాను నేను ఇంటికి వెళ్ళి అన్నారు ఆవిడ సరే ఓకే ఎప్పుడు చేయమంటే ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ అలాగ సిక్స్ థర్టీ వరకు ఆవిడ అంటే బహుశా ఎంగేజ్ అయి ఉండొచ్చు నాకు తెలిసి ఆ రోజు ఉదయం నుంచి మై మీడియాతో మాట్లాడి ఆవిడ కూడా టైర్డ్ అయిపోయి ఉండొచ్చు కాదనట్లేదు నాకు అనిపించి వెంటనే నేను దిశ పోలీస్ స్టేషన్లో అక్కడ వివేకానందని ఏసీపీ ఉంటారు దీని ఫ్యాక్ట్ తెలుసుకున్న బిహ్యాండ్ స్టోరీ అని ఆయనకి ఫోన్ చేసి ఆయన చెప్పాడు టూ థౌజండ్ త్రీ ట్వంటీ వన్లో అనుకుంటా క్రైమ్ నెంబర్ అది ఇచ్చి ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు ఫోర్ నైంటీ ఎయిట్ ఫైవ్ నాట్ సిక్స్ రెడ్కి సెక్షన్స్ పెట్టి ఈ కేసులో ఆయన మీద ఛార్జ్ షీట్ వేసాం ఆల్రెడీ ఇది వాయిదాలు నడుస్తుంది ట్రైల్ నడుస్తుంది ఆగస్ట్ జూలై ట్వంటీ ఫిఫ్త్ కూడా ఒక ట్రైల్ ఉంది రైట్ అని అన్నారు సార్ ప్రజెంట్ జరిగింది త్రీ టోన్ లిమిట్స్ వైజాగ్ దిశ పొల్యూషన్ కేసు ట్వంటీ ట్వంటీ వన్ అది ఇది ట్వంటీ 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 టూ డేట్ కరెక్ట్ గుర్తులేదు సార్ ఇప్పుడు జరిగిన త్రీ టోన్ లిమిట్స్ కానీ త్రీ టోన్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాను పార్థశారది గారని ఆయన కాల్ చేశా సార్ మీకు ఏం కంప్లైంట్ వచ్చిందంటే డైల్ హండ్రెడ్ ఫోన్ వచ్చిందంటే మా కానిస్టబుల్ పంపించాం ఫ్యాక్ట్ ఏంటంటే ఎంఐ కొంతమంది మీడియా పర్సన్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఆఫీస్లోకి వాళ్ళ పర్మిషన్ లేకుండా వెళ్ళి అదంతా డ్యామేజ్ చేశారు ఆ అమ్మాయి అక్కడ వెళ్ళే వెళ్ళేసరికి ఒక అమ్మాయి కూడా ఉందని చెప్తున్నారు మేము ఫ్యాక్ట్ వెరిఫై చేస్తామని అన్నారు ఆయన మరి ఫోన్ ఇప్పుడు ఇక్కడ కూడా ఇంకో అమ్మాయి దొరికింది కాబట్టి మీరు కేసు రిజ్ చేయాలి కదంటే సేమ్ కంటెంట్ ఆల్రెడీ దిశ పోలుషన్ ఇచ్చారు రైట్ నా భర్త నుండి నా వేధింపులు ఉన్నాయి నాకు బెదిరింపులు ఉన్నాయని సేమ్ కంటెంట్ మళ్ళీ ఒకసారి ఎఫ్ఐఆర్లో ఒక క్రామ్ ఒక క్రైంలో ఒక కంటెంట్ వచ్చినప్పుడు అదే కంటెంట్ మీద ఇంకొక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం అవ్వదు ఇది డిఫరెంట్ క్రైమ్ వాళ్ళు వచ్చిన తర్వాతే మేము ఫర్దర్గా ఏం చేయాలో ఆలోచిస్తాం కానీ ప్రస్తుతం ఒక న్యూస్ ఏం జరగకుండా వాళ్ళు పంపించా ఉన్నారు కానీ అమ్మాయి ఆల్రెడీ రెడ్ హ్యాండ్ పట్టుకుంది కదా అమ్మాయి అనే మరి ఎందుకంటే అమ్మాయి పట్టుకోవడం తప్పే ఉందండి ఆ వైఫ్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండుకు కొల్లిగాని చెప్తున్నాడు మేము వెళ్ళేసరికి ఇల్లీగల్ యాక్టివిటీస్ని కనబడలేదు రైట్ పెళ్లి చేసుకున్నట్లు ఏమైనా ప్రూఫ్ లేదు అది నెక్స్ట్ పెళ్లి చేసుకున్నట్టు ప్రూఫే లేదు అక్కడ ఈ అమ్మాయి ఎలిగేషన్ పెడుతుంది అక్కడ న్యూస్ కాకూడదని మేము ముందు అక్కడ డిస్టర్బ్ చేస్తాం తర్వాత వెళ్తూ వెళ్తూ అమ్మాయి తాళం వేసుకు వెళ్ళిపోయారు అని చెప్తున్నారు ఎవరు నక్షత్ర హస్బెండ్ మేము అంతా మాట్లాడాం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు మీకు పంపిస్తాం పిలిపి మాట్లాడతాం ఈ అమ్మాయి మీదకి తిరిగి ఆయన రిటాల్షన్ చేసుకుండా అంటే ఇంత గొడవ జరిగింది కాబట్టి ఆయనకి పిలిపించి ఆయన మీద వన్ నాట్ సెవెన్ కింద మేము బైండ్ ఓవర్ చేస్తాం అంటే ఈ పగ ఇంత రప్చర్ చేసింది కాబట్టి రైట్ తిరిగి ఇతను కానీ ఇతని రిలేటివ్స్ కానీ ఎవరైనా వెళ్ళి ఆ అమ్మ మీద అంటే నక్షత్రం మీద అటాక్ చేయకుండా ఆమె ప్రొటెక్ట్ చేయడానికి మేము వన్ నాట్ సెవెన్లో మెజిస్ట్రేట్ ముందు బైండ్ ఓవర్ చేస్తాం కానీ ఇప్పుడు వాళ్ళు రాలేదు వచ్చిన తర్వాత ఫర్దర్ ప్రొసీడ్ అవుతాయని ఆయన చెప్పారు రైట్ అప్పుడు ఒక కంక్లూడ్ వచ్చింది ఒకసారి ఒక కంటెంట్ ఇష్యూ అయిన తర్వాత సేమ్ కంటెంట్ మీద ఈ ఎఫ్ఐఆర్ ఇష్యూ అవ్వద్దు ఇంకా వేరే కంటెంట్ అవ్వాలి అక్కడ అది ఇక్కడ కూడా ఇప్పుడు ఏమొస్తుంది ఏం చేసినట్లుగా నా భర్త నుండి నాకు దూరం విడాకులు నడుస్తున్న కానీ ఇంక వివాహం చేసుకుంది అని చెప్తుంది ఇప్పుడు ఎవరు నక్షత్ర గారు మరి అక్కడే ఫోర్ నైంటీ ఎయిట్ ఫైవ్ ఇవన్నీ కూడా వస్తాయి కానీ ఇంకా విడాకి పెళ్లి చేసుకున్న ఆధారాలు లేవు ఏమీ దగ్గర లేవు అమ్మాయిని అబ్బాయిని పట్టుకున్నామని మాత్రమే చూపిస్తున్నారు తప్ప ఇవి కూడా ఎక్కడ వివాహం చేసుకున్నట్లు కానీ లేవు కాబట్టి అది పెద్ద పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వచ్చే అంశం అది అప్పుడు నేను మళ్ళీ ఇంకోసారి ఈ నక్షత్ర హస్బెండ్ని కాంటాక్ట్ చేశాను చేస్తే ఆయన నేను ఫ్యాక్ట్ చెప్తానంటూ ఆయన అప్పుడు మనకి లైవ్లో వచ్చారు లైవ్లో వస్తున్నప్పుడు చాలా క్లియర్గా చెప్పారు ఈ అమ్మాయి ఎలా పరిచయం వాళ్ళిద్దరి మధ్యన ఎక్కడ ఆడిషన్ అని అంటున్నారు ఆడిషన్లో ఎలాగొచ్చింది ఎవరు ఎవరు ముందు ప్రపోజల్ చేశారు ఇదంతా ఆయన ఆయన వెర్షన్ అంతా క్యారీ చేసుకొచ్చారు క్యారీ చేసిన తర్వాత ఈరోజు జరిగిన ఇష్యూ ఎందుకు వచ్చింది అంటే నేను మూడు సంవత్సరాల నుంచి మా ఇద్దరి మధ్యన డిస్ప్యూట్స్ ఉన్నాయి కోర్టులో కేసు నడుస్తుంది నేను ఒక సినిమా కోసం డావీలో పనిచేస్తున్నాడు ఆయన పనిచేస్తూ ఒక సినిమా కోసం నేను నేనే డైరెక్టర్ నేనే హీరో ప్రొడ్యూసర్ వేరే వాళ్ళు ఉన్నారు లిరిక్స్ కోసం నా ఫ్రెండ్స్ అందరిని పిలిపించి ఇందులో ఒక సన్నివేశం ఉంటుంది తెలుగు నేను అక్కడ క్వశ్చన్ చేశాను లిరిక్స్ కోసం ఆ అమ్మాయి రావడం ఏంటి చాలామంది ఉన్నారు కదా అమ్మాయికి ఏమైనా తెలుగు సాహిత్యం మీద పట్టుందా అంటే లేదు సార్ ఆ బీటెక్ స్టూడెంట్ ఈ సినిమాలో ఒక సన్నివేశంలో ఇంగ్లీష్ పాట వస్తుంది అట అంటే ఒకటి ఆయన చెప్పడం కాబట్టి ఆమె ఆమెతో పాటు ఇంకొక ఆరుగురు వచ్చారు ఆ మొక్క రాలేదు ఆరుగురు వచ్చారు మధ్యాహ్నం రాత్రి వచ్చారు రాత్రి వచ్చి రూమ్లో ఉన్నారు పొద్దున్నేచ్చి వాళ్ళందరికీ భోజనం కోసం వెళ్ళారు ఈలోగ నేను జిమ్కి వెళ్ళి వచ్చేసరికి ఈ అమ్మాయి నా వైఫ్ తనతో పాటు వచ్చిన అందరూ కూడా లోపలికి వెళ్ళి ఆమెను కొట్టి నేను అప్పుడే వాష్రూమ్ నుంచి వస్తుంటే నా మీద కూడా కొట్టారు కొట్టి కారు తాళాలు ఒకటి ఉంగరం ఉంది అని తీసుకొని ఎస్కేప్ అయ్యారని ఆయన వెర్ష సో బేసికలీ ఇక్కడ మెయిన్ నక్షత్ర గారి ప్రైమరీ ఎలిగేషన్ విడాకుల ప్రాసెసింగ్ జరుగుతున్నప్పుడు జరగకుండానే విడాకులు రాకుండా ఆయన రెండో పెళ్లి చేసుకున్నారు అవును చట్టం మనకి ఏం చెప్తుందండి సహజీవనం గురించి కానీ రెండో పెళ్లి గురించి గారు ఒక భార్యతో ఉండగా విడాకులు కాకుండా ఇంకొక పెళ్ళి చేసుకుంటే నేరం అండి తప్పకుండా నేరం నేరం కానీ ఇక్కడ కేసు మూడు సంవత్సరాలు కోర్టులు నడుస్తుంది ఒకవేళ నక్షత్ర ఇప్పుడు దొరికిన అబ్బాయి కానీ హస్బెండ్తో అమ్మాయి దొరికినట్లు వివాహం చేసుకున్నట్లు ఏమైనా ప్రూఫ్ ఉంటే ఖచ్చితంగా ఆయన మీద కేసు వేయండి ఆయన అక్కడ ఉన్నట్లుగా వాళ్ళిద్దరి మధ్యన ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ లేవు మా ఇద్దరు కేవలం ఫ్రెండ్షిప్ అంటాడు ఆయన కాసేపు పక్కన పెట్టి నిజంగా నక్షత్రం చెప్తున్న ఎలిగేషనే మనం నమ్ముదాం ఏ అమ్మాయి అబ్బాయి ఇంట్లో ఉంటారు కావాలి ఉండరు అనుకుని ఈ అమ్మాయి ఊహించినట్టుగా నిజమే అనుకుందాం రైట్ ఆ తప్పేం కాదు కానీ సుప్రీంకోర్టు చెప్తుంది కదా అంటే ఇంకొక అమ్మాయితో బట్ సేమ్ టైం సమాజం దృష్టిలో ఎంత ఇబ్బంది పడి ఉంటే నక్షత్ర అంతటి అంతటికి ఒక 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 చర్య తీసుకునేది ఒక ఇంట్లోకి వెళ్ళిపోయి తను కూడా చట్టపరంగా బుక్క వచ్చే రేపటి రోజున తెలుసు కదా మనుషుల్ని పెళ్ళి పెట్టి వెళ్ళి యూనో పెట్టి తీసుకెళ్ళి వాళ్ళు కొట్టించడము కొట్టడము అది సమర్థించట్లేదు మనం ఖచ్చితంగా తను శివ టు దట్ కైండ్ బికాస్ ఇవన్నీ ఏంటంటే మురళిగారు చట్టం పరిధిలో ఒకటి ఉంటుంది కానీ ఎంత సివియర్గా ఇది ఒక విధమైన అబ్యూస్ ఒక విధమైన అబ్యూజ్ అంటే మల్టిపుల్ విమెన్ తోటి సంబంధాలు పెట్టుకోవడం సో దీనికి సాయి గారు ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ మనం ఇంకొక విషయం గమనించాలండి నక్షత్ర అని ఒక మహిళ ఒక ఒక అమ్మాయి అమ్మాయి మహా తెలుసు నాకు తెలుసు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది చిన్న అమ్మాయి చిన్న వయసులో పెళ్ళి అయిపోయింది అంత అమ్మాయి ఇంత సాహసం చేసిందంటే ఆమెలో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో విషయం మనం ఒకసారి చూడాలి అదే చెప్తున్నారు ఆవిడ ఎంత కోపాన్ని దిగబొందుకుంది ఎంత అవమానాన్ని దిగబొందుకుంది అన్న విషయాన్ని మనం ఆవిడ వైపు ఆలోచిస్తే ఆవిడ చేయడంలో తప్పే లేదే అనిపిస్తుంది మూడు సంవత్సరాల నుంచి బ్రతకు దొరకుంది అంటే ఇంట్లో తల్లి మీద డిపెండ్ అయి ఉంటుంది ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి తర్వాత పాప పాపకు స్కూల్కి వెళ్ళడం ఫీజులు ఇవన్నీ ఉంటాయి తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మీ హస్బెండ్ ఏడి ఇవన్నీ విడాకులు ఇచ్చారు దూరం ఉన్నారు ఇవన్నీ మాటలు చుట్టుపక్కల మాటలు అన్నీ విని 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 ఆమెలో ఒక కోపం బాధ చెప్పలేనంత కషంత ఉంటుంది ఆ టైంలో నాకు తెలిసి ఈయన ఇక్కడికి వస్తున్నాడు ఎవరో అమ్మాయి దగ్గర వచ్చి పోతున్నాడు ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది ఆ వాంటెడ్లీ కొంతమంది చెప్పారు డిటెక్టివ్ ఏజెన్స్ పెట్టాడు హస్బెండ్ అదంతా ట్రాష్ ఆమెకు ఎవరో చెప్పుంటారు రెగ్యులర్గా అమ్మాయిలు వస్తున్నారు అబ్బాయిలు వస్తున్నారు ఇక్కడ జరుగుతుంది ఇక్కడ అని జనరల్గా అమ్మాయి ఇప్పుడు ఆ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది వీడికి ఏం పోయింది ఆ మగవాడే మగవాడు పర్వాలేదు పోత పని భార్య ఏం అనుకోవచ్చు కానీ ఆ మగవాడు చేసిన సాహసం ఆ అమ్మాయి చేయలేదు కదా అవును ఎంత కాదన్నా భర్త భర్త ఏం చేస్తున్నాడు అనే విషయం మీద ఎవరికోన అడిగి ఉంటుంది ఏం చేస్తే చెప్పు అని తప్పేం కదా ఆడి గురించి ఎంక్వైరీ చేయడం కూడా నక్షత్ర తప్పు కాదు ఎవరో చెప్పు ఉంటారు వస్తున్నారని ఆ కోపం అంతా ఆమె ఆరోజు చూపించింది ఆ ఫ్రస్ట్రేషన్ తీసుకొచ్చి తలుపు పాలు కొట్టడం కొట్టడం ఇంత అమ్మాయి కొట్టింది కానీ అతను కొట్టింది మీరు అబ్జర్వ్ చేశారు ఆ వీడియో ఆయన కూడా లాగే ఆమెకి మెడ మీద కొట్టు కొట్టబోయి చం మెడ మీద పట్టుకొని బయట వస్తాడు ఆ బాధ అప్పుడు ఆ వేడుపులో వస్తుంది కొట్టడం కొట్టేసింది ముందు కానీ భర్త ఎప్పుడైతే వెనక నుంచి జడ పట్టుకున్నాడో ఆ పెయిన్ తట్టుకోలేక భయం భయంకరంగా ఏడుస్తుంది ఆమె అంటే అంత భార్య కోసం ఇంత చేసిందంటే ఆమెలో ఆ ఫ్రస్ట్రేషన్ కట్ ఖచ్చితంగా అండి ఇప్పుడు ఆ సన్నివేశాన్ని ఏం మాత్రం తప్పదు ఆవిడకి ఆ రైట్స్ ఉన్నాయి కానీ ఒక ప్రాపర్ గా లీగల్ ఒపీనియన్ నా ఒపీనియన్ కాదు కానీ లీగల్ అదే ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే మొండి గారు ఏళ్ల తరబడి ఈ విడాకుల కేసులు లాగుతారు ఆ టైంలో జీవితకాలం గడిచిపోతుంది అలానే విడాకులు ఇచ్చేయాలని కూడా కాదు ఇక్కడ లెజిటిమేట్గా ఇద్దరు ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు కొట్టుకునే పరిస్థితికి వచ్చారంటే స్పష్టంగా కనిపిస్తోంది ఎంత వాళ్ళకి ఇర్ర అంటే ఇర్రిపేరబుల్ డ్యామేజ్ జరిగిపోయింది బంధంలో అని చెప్పి వాళ్ళు కలిసి ఉండాలని మనం కోరుకోవడం మన విష్ఫుల్ థింకింగ్ బట్ అక్కడ అంత కారాలు మిరియాలు నూరుకుని అతను కూడా పెద్ద లాయల్టీ ఉన్నట్టు కానీ లేదు అయ్యో ఈ బంధాన్ని బతికించుకుందాం అనే యాటిట్యూడ్ ఎక్కడ మనకి ఇంతవరకు చూసిన విషయాలు కనిపించలే అన్నాడు అలా పోని అన్నాడు ఏమని అంటే ఆయన వెర్షన్లో ఏమంటాడంటే నా వైఫ్ చాలా మంచిది నాకు ఇప్పటికీ ఆమె కావాలి నా కూతురు మాకు ముగ్గురు మన ఇంకెవర్లేము నా కూతురు కూడా నా పేరు కలిసేలా పెట్టుకున్నాను నా వైఫ్ ఫస్ట్ నుంచి చాలా మంచి ఆమె అసలు కాదు రీసెంట్గా త్రీ మంత్స్ బ్యాక్ కూడా మాట్లాడేదని చెప్తున్నాడు ఆయన త్రీ మంత్స్ బ్యాక్ ఒకసారి కాల్ చేసి బయటకు అంటే వెళ్ళాను నేను నా వైఫ్ నా కూతురు స్కూల్కి వెళ్తే బయటికి వెళ్ళి బోన్ చేసాం మరి అప్పుడు లేనిది ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వచ్చాయి మూడు సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నాం కానీ మధ్యలో అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటుంది కలుస్తుంటాం ఇన్ని సంవత్సరాల గ్యాప్లో ఇప్పుడే ఎందుకు నా మీద టార్గెట్ చేశారు అంటే ఆయన ఏంటంటే నేను సినిమాలకు వెళ్తున్నాను ఆవిడకి నా మీద అనుమానం తప్ప వేరేది లేదు నేను ఏదో క్యారెక్టర్లు వస్తున్నా ఆవిడ అనుకుంటుంది ఆ ఉద్దేశం తప్ప నుంచి నా మీద వేరేగా ఆవిడకి ఏం కోపాలు ఉండవు నేను సినిమాలకు వెళ్తే నేను ఆవిడకిక్కడ దూరం అయిపోతాను అనే బాధ కేసు నడుస్తుంది అంటే అవును విడిపోయినట్లుగానే ఇంకా నేను పైకి వస్తాను ఇంకా అమ్మాయిలతో సంబంధాలు పెరుగుతాయి ఆవిడ ఊహించుకుంటుంది అదే విధంగా సినిమా యాక్టర్ మా ఇంటికి ఒక ఫంక్షన్ పిలిచారు నేను వెళ్ళాను ఆవిడతో నాకు ఇల్లీగల్ రిలేషన్ పెట్టింది ఆవిడ ఇలా ఈ కోణం తప్పించి నేను డబ్బులు తాగుతానో లేదా ఇంకోటి ఇంకోటి ప్యాకెట్ పెడతానో డబ్బులు వేస్ట్ చేస్తానో ఎప్పుడు మా ఇద్దరి ముందు రాలేదు ఈ మెయిన్ రీజను ఇదే డిస్ప్యూట్ ఫస్ట్లో నన్ను ప్రపోజ్ చేసింది ఆవిడే నన్ను బాగా చూసుకుందావిడే అసలు ఆవిడ మించింది లేదు కానీ ప్రాబ్లం వల్ల మా అత్తగారితో వస్తుంది అంటాడు ఆయన సో అయితే మరి ఇప్పుడు ఈ కన్సర్న్ కేసులో ఇద్దరు వ్యక్తులు పూర్ణ గారు సారా గారు అంతేనా ఇద్దరు ఇద్దరు పరిస్థితి ఏంటి వాళ్ళు ఏమని చెప్తున్నారు వాళ్ళని ఎవరినన్నా పలకరించారా అంటే సారాగారితో మాట్లాడడం కుదరలేదు పూర్ణాగారితో మాట్లాడడం సినిమా వాళ్ళకంటే సినిమా వాళ్ళు అనగానే జనరల్గా అందరూ వేస్తుంటారు కాబట్టి పూర్ణగర్ కూడా ట్రై చేస్తున్నాం సారాగారు కూడా ట్రై చేస్తున్నాం ఇక్కడ ఆ విషయం ఏంటంటే నక్షత్రం చేసింది తప్పు కాదు అని లీగల్ ఒపీనియన్లో చాలామంది మాట్లాడితే ఆ విజువల్ చూసే ఉంటారంటే ఆమె కొట్టడం తప్పే కానీ ఆ ఫ్రస్ట్రేషన్లో ఒక ఆడామికి మూడు సంవత్సరాల నుంచి ఉన్న కౌపా అంత చూపించింది కానీ ఒక వెళ్ళుంటే వెళ్ళి ఉంటే చట్ట దీనిలో చట్ట పోలీస్ ఫస్ట్ నిజంగానే అంటే వాళ్ళు లీగల్ ఒపీనియన్ ఏమంటున్నారంటే హస్బెండ్ ఒక అమ్మాయితో ఉన్నాడు అని ఆమెకు ఇన్ఫర్మేషన్ రైట్ మీడియా కాకుండా లేదు మీడియాతోనే పోలీస్ స్టేషన్కి ముందు వెళ్ళి త్రూ పోలీసుల ద్వారా వెళ్ళుంటే అది లీగల్ అయి ఉండేది పక్కా ఉండేది ఒకవేళ నిజంగా అమ్మాయి ఫ్రెండ్ అయినా వైఫ్ అయినా దానికి గా వచ్చేది కానీ ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి ఈమె ఒక నలుగురిని తీసుకొని వెళ్ళి గొడవ చేసి చేసేది కాబట్టి ఇప్పుడు ఈమె డిఫెన్స్లోకి వచ్చింది ఆమె ఆ హస్బెండ్ అప్పర్ హ్యాండ్లోకి వచ్చాడు ఇప్పుడు ఆయన ఏం కంప్లైంట్ ఇస్తాడు నా ఇంట్లోకి నా అనుమతి లేకుండా పలానా వ్యక్తులు వచ్చి చొరబడ్డారు డా ఆఫీసులో డ్యామేజ్ చేశారు ఇగో సీసీ ఫుటేజ్ ఇది దాంతోపాటు కీసు ఒక చేతికున్న వాష్రూమ్కి వెళ్తున్నప్పుడు ఉంగురం అక్కడ పెట్టాను ఉంగురం కూడా కనిపించట్లేదు అన్నాడు ఇది ఇప్పుడు ట్రెస్ పాస్ వస్తుంది రోబరీ వస్తుంది ఇన్ని కేసుల్లో ఆవిడ నిలబడుతుంది ఈ చాలా ధర్మ సంఘటన ఎందుకంటే మీరు అన్నట్టు ఇప్పుడు అమ్మాయి పోలీసులు తీసుకుని ప్రాపర్ వేలో వెళ్ళినా లేదు సాక్షాత్తు గౌరవ జడ్జి గారు కూడా వెళ్ళి చూసినా అక్కడ పెళ్ళి అయిందని ప్రూవ్ కానంత వరకు ఆయన సహజీవనం చేస్తున్నారో జస్ట్ ఫ్రెండో సిస్టరో ఇంకోటో ఇంకోటో అది ఎవరు ఏమీ చేయలేరు మీరు మీరు చెప్తున్న దాని ప్రకారం సో ఇప్పుడు మరి దీనికి పరిష్కారం దీని విరుగుడు కూడా ఎక్కడ వస్తుంది అంటారు మురళి గారు దీని పరిష్కారం అంటే ఇప్పుడు ఇంత రప్చర్ అయిపోయిందండి నేను వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా ఒకటే అడిగా ఈ అమ్మాయి ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నాకు క్వశ్చన్ ఒకటి హస్బెండ్ వాళ్ళ వీడియోలో నాకు వచ్చినప్పుడు క్వశ్చన్ ఒకటి మీ ఇద్దరు కొట్టుకున్నారు పాప ఏం చేసింది ఆమెను ఎందుకు వీడియో తీసుకొచ్చావు తల్లిదండ్రులు కొట్టుకోవడం ఇంట్లో సహజం ఉంటుంది ప్రతి ఇంటింటి రామాయణం ఇది రోడ్డు ఎక్కారు అమ్మాయిని ఎందుకు వీడియోలో చూపించి మొత్తం మీడియాలో చూపించారు పొద్దున అమ్మాయి చిన్న అమ్మాయి స్కూల్కి వెళ్తే మీ అమ్మ నాన్న కొట్టుకున్నారు నీవు అని ఈ అమ్మాయిని పాయింట్అవుట్ చేస్తే అమ్మాయి పరిస్థితి ఏంటి చాలా బాధాకర విషయం కదండి అమ్మాయి రేపు నేను ఏమో చెప్పుకుంటుంది అంటే అంత దూరం అంటే నీ కూతురు కోసం అంత దూరం ఆలోచించలేదా ఈయనకు అదే కూర్చున్నాడిగా ఇప్పుడు నీకు అనుమానం ఏంటెక్కడొస్తుంది సినిమాలకు వెళ్ళదు సినిమాలు కాస్త పక్కన పెట్టి నువ్వు ఫైనాన్షియల్ స్ట్రాంగ్ అంటున్నారు కదా ఆయన కదా అడిగా సినిమాలు పక్కన పెట్టు నువ్వు ముందు సెటిల్ అవ్వు లైఫ్ నా జాబ్ అట్టా సెటిల్ అయ్యాం దాంతో కంటించి చేయడం ఆవిడ ఇప్పుడు నీకు కావాల్సింది ఎంత సంపాదించింది ఎవరి కోసం భార్య కూతురు కోసం అవునా అటు వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఎందుకు ముందు వెళ్ళాలి కొంత ఆవిడకి నచ్చప్పి ఆవిడకి కన్విన్స్ చేసుకొని సినిమాలకు వెళ్ళి ఉంటే అది వేరే విషయం ఈయన లేదు నేను సినిమాలకు వెళ్ళాల్సిందేనా నా గోల్ ఇది అని ఆవిడకి కాకుండా వెళ్ళడం ఆవిడకు ఈగో హట్ అయింది రైట్ ఈ ఈగో హట్ అవడంలో నేను చెప్తే నేను చేయాలా అని ఈయనకొక ఈగో మొత్తం టోటల్గా చూసుకుంటే ఈగో ఈగో నుండి ఇద్దరు ఇద్దరు విడిపోతే అమ్మాయి పరిస్థితి ఏంటి అని నాకు క్వశ్చన్ చేస్తే ఆయన ఏమంటాడు లాస్ట్కి నేను ఆమెతో ఇప్పుడు అంటే లేదు కానీ సార్ కొంతకాలం తర్వాత నేను థింక్ చేస్తాను నా పాప నాకు కావాల్సిందే నేను కూడా పాప పెళ్లి చేయాలి నేను కాళ్ళకి అడగాలని అని ఆయన ఏదో చెప్పుకొచ్చాడు ఈ మన నక్షత్రం కూడా అది అడి అవునమ్మా నువ్వు పాప గురించి ఆలోచించావు అని అడిగాం పాపకి ఏం కాదు అంటారు ఎందుకు కాదు మీ పాపను ఆల్రెడీ నువ్వు రోడ్డు ఎక్కించావు మీడియాలో తీసుకొచ్చావు రేపు పొద్దున పాప పరిస్థితి ఏంటి అంటే నువ్వు తగ్గుతావా అని అంటే ఆమె క్వశ్చన్ నాకు ఎస్ ఆర్ నో అని చెప్పుకుంటే కాముంది రైట్ నక్షత్ర గారిని మనం పలకరించే ప్రయత్నం తప్పకుండా చేద్దాం అగైన్ ఇంటింటి పంచాయతీని బయటికి లాగాలని కాదు ఇంట్లో ఆల్రెడీ పంచాయతీ ఆల్రెడీ బయటికి లాగబడిన పంచాయతీ దీనిలో నిజంగా సహేతుకంగా మీరు అన్నట్టు ఆ పాపకి ఇద్దరు వ్యక్తులకి కన్సర్న్ వ్యక్తులకి మనశ్శాంతిగా ఏదో పరిష్కారం వస్తుంది చట్టం నుంచి అలాగే ఎవరెవరైతే మీడియేట్ చేసే వాళ్ళు ఉంటారో అని మనం ఆశిద్దాం సో ఫైనలీ మీరు ఏం చెప్పదలిచారు మురళి గారు ఇలాంటి కేసులు అంటే ఒకటండి ఇప్పుడు అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకుని ఒక పాయింట్ యాక దేనివల్ల వీళ్ళ పురపచ్చాలు వచ్చినా కూడా ఇప్పుడు అబ్బాయి దులుపుకుని ముందరకెళ్ళిపోయి తన ఫ్యూచర్ ఏంటి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి చూసుకుంటున్న పరిస్థితుల్లో వెనక ఇది పరిష్కారం కాకుండా అమ్మాయి వివిధ కారణాల వల్ల వెనకుండిపోయి తన లైఫ్ పరిష్కారం కాక సార్ట్ అవుట్ అవ్వక ఇబ్బందులు పడుతున్న టైంలో మరి చట్టానికి మించిన ఏదో ఒక అండ్ ఓదార్పు ఉండాలండి సాధారణంగా అట్లీస్ట్ ఒక మంచి మాట చెప్పేవాళ్ళు ఉండాలి జస్ట్ వినేసి స్టోరీలు ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు కాదు కరెక్ట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉండాలి ఎవరవుతారా కరెక్ట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఇలాంటి పరిస్థితి వచ్చి నీకేం తక్కువ ఇది డిమాండ్ చెప్పే వాళ్ళు ఉంటారు అది మీరు అంటే ఫ్రెండ్స్ కాదు తల్లిదండ్రులు కూడా హెచ్ చెట్ వాడికి వదిలే మా దగ్గర వచ్చి మేము చూసుకుంటా ఉంటారు అవును ఫ్రెండ్స్ మీరు అన్నట్లుగా అదొక ఇన్సూరెన్స్ ఇస్తారు తల్లిదండ్రులు కూడా వాడి దగ్గర ఎందుకు నీకు చిన్నప్పటి నుంచి బాపించు రా అని వీలు అంటారు వస్తుంది ఆమె ఎంతకాలం అది కరెక్ట్ ఫ్రెండ్స్ ఎంతకాలం కూడా ఉండకూడదు ఇక్కడ అందుకే అంటారు ఉమెన్ ఎంపవర్మెంట్ అని ఇక్కడ ఇంపార్టెంట్ అదే ఎంపవర్మెంట్ ఆమె కాలం నిలబడి నేను అటువంటి హస్బెండ్ దగ్గర ఉండమని ఇప్పుడు కోరుకోను అంటే అంత స్ట్రాటజీగా ఉండే వాళ్ళ దగ్గర స్ట్రాటజీ అంటే సింపుల్ థింగ్ మురళి గారు ఇప్పుడు ఇవాళ రోజులు మారాయి వైఫ్ ప్రయారిటీ కాదు అని అనుకునే ఏ భర్త దగ్గర మామూలుగా ఇవన్నీ జరగకుండా కూడా వైఫ్ ఉండడానికి ఇష్టపడదు ఎందుకంటే తనొక్క జస్ట్ ఇంట్లో ఇంటికి పరిమితం చేసి కనీసం ఇప్పుడు హౌస్ వైఫ్ అవడం తక్కువ కాదండి ఎప్పుడు హౌస్ వైఫ్లకి ఒక కాలంలో అమ్మ అంటే ఇంట్లో సెంటర్ పాయింట్ తెలుసు కదా అమ్మలకి భార్యలకు కూడా అలాంటి ఒక గౌరవం ఒక డెసిషన్ మేకింగ్ పవర్ ఉండేది ఇంట్లో ఇప్పుడు రోజులు మారిపోయి ఇంట్లో ఇంటి ఒక ఎలివేటెడ్ ఒక మెయిడ్ అలా చూసుకునే పరిస్థితుల్లో కానీ నా కెరియరు నా ఆశయాలు నా కళలు మాత్రమే ఇంపార్టెంట్ అని అనుకునే భర్త వైఫ్ని పక్కన పెడితే కూడా ఏ వైఫ్ ఉండడానికి ఈ ఉండరు ఉండకూడదు కూడా ఇంట్లో అనగానే భార్య ఇద్దరూ ఇద్దరు సమానం అండి నేను డబ్బులు సంపాదిస్తున్నాను అని ఆవిడకి గృహని తక్కువ చేయకూడదు ఆవిడ చేసే పని ఆవిడ చేస్తుంది ఒకవేళ ఆవిడ ఎంప్లాయీ కదా నేను నాకని ఎక్కువ శాలరీ తక్కువ కదా అని అనుకోకూడదు ఇద్దరు కరెక్టే ఇద్దరు కరెక్ట్గా ఉన్నప్పుడే ఆ బండి కరెక్ట్గా వెళ్తుంటుంది ఇక్కడ మీరు అనేది గతం తీసుకోకుండా ఇప్పుడు తీసుకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య నమ్మకం ఉండాలి ఇద్దరికి ఒకరికొకరు గౌరవించుకోవాలి కరెక్ట్ ఒకరి మీద ఒకరు అనుమానం పెట్టుకున్నా ఒకరికి అగౌరవ పెట్టినా అది ఎప్పటికైనా డిస్పెట్టే ఇప్పుడు మనం ఈ కేసులు తీసుకుంటే ఇంత ముందు ఇటువంటి ఇష్యూలు ఎన్ని ఎంతమందిని చూడలేదు మనం ప్రతి ఇంటింటి రామాని ఇది దానికి ఏం చేసేవారు అప్పట్లో పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడి పరిష్కారం చేసి పంపించేవారు మరీ ఫీక్స్ స్టేజ్కి వెళ్తేనే కోర్టుకి వెళ్ళి డైవర్స్ ఒకవేళ మీరు అన్నట్లుగా ఆయనకి ఆయన ఆయన ఆర్థికంగా స్ట్రాంగ్ అయిపోయినప్పుడు ఈమెకు లేనప్పుడు ఈమె ఇటువంటి శాటిస్టుల దగ్గర అటువంటి సాటిస్టుల దగ్గర తన్నులు తిని ఉండాలని ఈయన కోరుకోను భరణం అనే ఒక ఆప్షన్ ఉంది కోర్టుకు వెళ్ళి భర్త నుంచి భరణం కోరొచ్చు ఓకే లేదు అన్నిటికంటే ముఖ్యం మీరు అన్నట్టు మీరు ఆ భరణం కోరచ్చు నెక్స్ట్ చెప్పండి భరణం కోరచ్చు కానీ ఆనిగి మణిగి ఉండమాత్రం నేను కోరుకోను ఒక స్టేజ్ వరకు పిల్లలు పుట్టారు కాబట్టి పిల్లల ముఖం చూసి కొంచెం మనం కూడా అప్ అండ్ డౌన్స్ అలా చూస్తుండాలి అలా అని ఆడి గ్రిల్ చేస్తుంటే ఉండాలని మాత్రం కోరుకోవద్దు డ్రిల్ చేస్తున్నప్పుడు మనం కూడా ఒకటి వేయాలి మనం కూడా పిల్లలతో ఉండాలి పిల్లలకి సపోర్ట్గా ఉండాలి చేస్తుండాలి ఎప్పుడైతే పెద్ద రకం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మనకి పూర్తిగా కనుమరుగైపోయిందో ఇవన్నీ రచ్చొచ్చాయి ప్లస్ ఈ సోషల్ మీడియా సోషల్ మీడియాలో మంచిది ఇష్యూయే మంచి ఇష్యూలు ఎక్స్పోజ్ అవుతున్నాయి ఇటువంటి చిన్న చిన్న ఇష్యూలు ఎక్స్పోజ్ అవుతున్నాయి ఇప్పుడు ఆ ఆవిడ పెట్టిన దీంట్లో ఒక బ్యాడ్ తమ్లైంట్ పెడితే ఎక్కడికో వెళ్తుంది అది అవును అంటే మన దగ్గర తంబ్లేం లేదు కాబట్టి చిన్న ఎగ్జాంపుల్ ఆ అమ్మాయిని చూపించారు రేపు ఇక్కడ ఒకప్పుడు అచ్చృతరావుని మనకొక బాల బాల బాలస్ వెళ్ళిపోయారై చనిపోయారు ఆయన అటువంటి వాళ్ళు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఫస్ట్ కేసు వేస్తాడు ఏంటి కాబట్టి అలాంటివి అంటే ఎందుకు చూపించారు అమ్మాయి పరిష్కరించుకునే క్రమంలో కొత్త తప్పులు చేయొద్దని అంటున్నారు అదే అంటే మనం డిఫెన్స్ వెళ్తున్నాం ఇప్పుడు అమ్మాయి నక్షత్రం మనక్షుత్రవుని ప్రాబ్లమ్ ఏమో డిఫెన్స్ గెళ్ళిపోయింది డిఫెన్స్ వెళ్ళడం కాదు ఆమె ఆమెకి ఆమె అన్యాయం చేసుకుని తన కూతురిని పేస్ట్ రివీల్ రిమీల్ చేస్తుంది కరెక్ట్ ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయి రివీల్స్ రీల్స్ ప్రోగ్రామ్ చేస్తుంటుంది ఎవరు అక్షత్ర కూతురు కూడా ఆ విధంగా ఎక్స్పోజ్ అవ్వడం వేరు ఇలా బ్యాడ్ కంటెంట్లో ఎక్స్పోజ్ అవ్వడం వేరు కరెక్ట్ మీడియా కూడా మన వాళ్ళు కూడా అటువంటి అమ్మాయిని చూపించకూడదు అని సుప్రీం కూడా గైడెన్స్ ఉన్నాయి అయినా ఆమెను చూపించాం రేపు అమ్మాయి పెద్ద క్వశ్చన్ చేసి ఎవరు రెస్పాన్స్ అవుతారన్నది అందరికీ ఆలోచించా పెద్ద క్వశ్చన్ మార్క్ అక్కడ తల్లి ఆలోచించాలి అవును నేను సాయికి సపోర్ట్ చేయట్లేదు నక్షత్ర వైపే మాట్లాడుతున్నాను ఆ ఇప్పుడు నా ఇంట్లో అటువంటి అమ్మాయి ఉందంటే నేను అదే చేస్తా ఆ అమ్మాయి ప్రాపర్ ప్లాన్లో వెళ్ళేదేమో నాకు అనిపిస్తుంది ఎవరో మాటలు విని చెప్పారు సార్ నీకేం తక్కువ మనకు ఆ కెమెరామెన్ తెలుసు వాళ్ళ ఆడ తెలుసు వీడి తెలుసు అంటే ఇలాగే ఉంటాయి ఆమె ఫస్ట్ డైరెక్ట్గా ఇష్యూ జరుగుతున్నప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా కేసు కోర్టులో ఉంది ఉన్నప్పుడు కూడా ఈ విధంగా సహజనం చేస్తున్నాడు లేదా అమ్మాయితో తిరుగుతున్నాడు అని తీసుకెళ్ళి తిరుగుతాదు ఎవరు సార్ చెప్పండి మీరు ఎంత పోలీసులు మంచి అయ్యి ఫ్రెండ్లీ పోలీసులు వచ్చి మనకి చట్టాలు వచ్చినా ఎన్ని ఎన్ని రోజులు సంవత్సరాలు పడుతుంది తెలుసా ఈవెన్ ఒక ఒక కేసు పెడితే కూడా అమ్మాయి తరఫున యాక్ట్ చేసే ఇది తగ్గిపోయింది బాగా ఇప్పుడు అమ్మాయి తరఫున యాక్షన్ తీసుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది అందరూ అమ్మాయిలకు తీసుకోండి కానీ ఏపీలో దిశ పోలీస్ వచ్చిన తర్వాత క్రైమ్ అగ్నిస్ట్ ఉమెన్ చాలా ఫాస్ట్గా యాక్ట్ అవుతున్నాయి అసలు ఫస్ట్ గారు భర్తగా మాజీ భర్తగా కావచ్చు భర్తగా కావచ్చు ఒక బిడ్డని కన్న తర్వాత ఒక బంధం ఏదో ఒకటి ఉంటుంది ఉంటుందండి ఇతను లీడ్ తీసుకుని అసలు ఇద్దరు కలిసి పరిష్కరించుకొని మాట్లాడుకుని సరే నీకు నాకు ఇది సరిపడట్లేదు ఇది జరగదు మనకు కామన్గా ఉండే బిడ్డ పెద్ద పెద్ద అయ్యి తను సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను కాబట్టి మనం విడిపోయినా ఇవి టర్మ్స్ ఇది ఇది అనే ఒక హెల్దీ ఎన్వైరాన్మెంట్ సొసైటీలో రావాలి సార్ నేను అదే క్వశ్చన్ మీరు అడిగిన కొంచెం ఆయన గడిగా నా ఇంటర్లో కూడా ఉంటుంది ఆయన చెప్పే వర్షన్ రెండే రెండు ఒకటి నాకు మూడు కోట్లు డిమాండ్ చేశారు డైవర్స్ కావాలంటే నేను అంత ఇవ్వలేను లేదు మీరు చెప్తున్నారు కాబట్టి పాప మకొం చూసి నేను రీజాయిన్ అవుతా నక్షత్రతో నక్షత్ర వైఫ్ తో రీజాయిన్ అవుతా అదే సారీ ఏమనుకోకండి కానీ మాత్తగారు మా దగ్గరలో రాకూడదు టెక్నికల్ గా అది బానే ఉంది కానీ ఒక అమ్మాయి వచ్చి మనుషులు తీసుకొచ్చి కొట్టేంతవరకు విషయం వెళ్ళిందంటే భర్త అయినా నేను ఉంటానని చెప్తున్నాడంటే అది టాక్ట్ఫుల్ ఆన్సర్గా చాలా పరిగణ టాక్ట్ఫుల్ అవ్వచ్చు లేదంటే ఎమోషనల్ బా దీని చేయొచ్చు కానీ ఆయన ఏమంటాడంటే మా ఇద్దరి మధ్యన మా అత్తగారు రావద్దు మా అమ్మ రావద్దు మా అత్తగారు రావద్దు మేము సెపరేట్గా ఉంటాం అది మా మా పేరెంట్స్ వద్దు వాళ్ళ పేరెంట్స్ వద్దు మేము హ్యాపీగా ఉంటాం నేను చూపిస్తా కానీ ఆవిడ మా అత్తగారు మా దీంట్లో ఎంటర్ కాకూడదు అని ఆయన డిమాండ్ సరే ఈ విషయం ఆమెతో మాట్లాడి కూర్చోబెడతా అండ్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సరే నక్షత్ర గారితో డెఫినెట్గా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం బట్ ఇన్ మీన్ టైం తప్పకుండా దీనికి ఒక సహేతుకమైన పరిష్కారం వస్తుంది అంటే ఇందులో కంక్లూడ్ విషయం చెప్తాను ఇటువంటి సంఘటనలు ఎక్కడైనా జరుగుతుంటాయి దయచేసి మీడియాకి రాకుండా మీలో మీరు పరిష్కరించుకోవాలన్నది నా వ్యక్తిగత అభిప్రాయం అదే రైట్ సార్ వేచి చూద్దాం విలిసి అంటే మనం మనం ఏదో పర్ఫెక్ట్గా అన్ని చేస్తున్నామని కాదు సలహాలు ఇస్తున్నామని కాదు బట్ తప్పకుండా ఈ డ్రామా ఇన్ సొసైటీ ఏదైతే ఉందో దీని చుట్టూ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే విషయం వాళ్ళకే తెలుసండి ఇది తప్పకుండా దీనికి సొల్యూషన్ రావాలని కోరుకుందాం అండ్ వీల్ టాక్ టు నక్షత్రం ఆల్సో వెరీ సూన్ ఇఫ్ షీ అగ్రీస్ థ్యాంక్ యూ ఫర్ యువర్ అనాలిసిస్ నమస్కారం